రాఘవలారెడ్డి దేశాయి రెడ్డి.
అట్టి వేళలో బయలుదేరనే రాఘవలారెడ్డి, రాఘవలారెడ్డి.
రాఘవలారెడ్డి.
ఒలగొండారా విడిచినాడు రాఘవలారెడ్డి, రాఘవలారెడ్డి.
ఏయ్, ఉండండిరా. యారు ఏడుస్తావు నువ్వు? అక్కడ చూడే,
తలక పగలదే
సలీం కళ్ళ చూడే, ఏడుస్తానా లేదా?
కాలే అది అట్లా బిర్ర కట్టుకున్నాడు.
మరి మనమోపు నా కొడక లూజ్గా కట్టుకొని చచ్చిపోయావా?
అవునా? అయ్యా,
మళ్ళీ లేనిపోని ఇష్టం తోడకొచ్చింది దానికి.
ఓ నేను ఉండబోయే కూడా
ఏం లేదా?
మళ్ళా కొత్త కోట పోలీసు
ఏడుస్తాడవా లేదా?
ఏంటి కట్టుకున్నా?
లూజ్గా కట్టుకొని
బయలుదేరదామా?
పదముదా.
పాల్గొన్నారా విడిచినాడు రాఘవలారెడ్డి, రాఘవలారెడ్డి.
ఒలగొండారా విడిచినాడు రాఘవలారెడ్డి, రాఘవలారెడ్డి. అలాంటి వారిని వెంటనే రాఘవలారెడ్డి, రాఘవలారెడ్డి.
రాఘవలారెడ్డి.
రాఘవలారెడ్డి, రాఘవలారెడ్డి.
తలారి
ఏమ్మా?
ఓలకొండిసి పారుతున్న పాకెట్ వద్దకు వచ్చాం.
బాగా బతిక
మీ అమ్మ ఏమేం భోజనాలు కట్టిందో చూడు.
మూడు బయలు కట్టింది బో.
ఏంటంటే ఒప్ప
చిత్రదానము రమణ రైస్, రమణ రైస్.
రమణ రైస్ ఆడదే.
అది నీ అమ్మని రైస్ అంట.
పులుసుందమ్మా.
మూడు రకాలు ఒకే భోజనమే కదరా.
మూడు ఒకటి ఆకలి మార్చిందిలే.
ఆతలా
ఆకలి ఆకలి.
ఆకలి ఆకలి
ఏం ఆకలు?
గిరిజాకు కానకాకు కేటీవీ సాకు.
ఇట్లాంటి వేసి తిరుగుబాతులు వేస్తారా?
ఏమా ఓడి తాగి.
తప్పుడు నా కొడక అనొచ్చు నాకు రెడ్ని.
అనకూడదులే.
అయ్యో,
అయితే భోజనాలు అయినా భోంచేశాం.
నువ్వు నన్ను కొట్టుకో పర్వాలా, నన్ను నేను జూలు బోర్లు అనుకుంటా. నువ్వు నన్ను పెళ్ళి పగలు కొట్టే నన్ను ఎన్నైనా కొట్టుకో.
నాయనా స్వామి, ఆ కాయ ఎట్లా తీపిచ్చేయి.
అడేం చెప్తా.
తీసేయండి లేదా?
తీసేయండి, తీసేసి మళ్ళా ఇట్లా వెళ్ళకూడదు.
సరే, భోజనాలు భోంచేసాము.
పదమురా.
ఇంకా మిగిలిన 12 ఆవిడ పైన ఉన్నది. బయలుదేరదామా?
అలాగేనప్పా.
పదమురా.
అంటే వేళల్లో బయలుదేరనే రాఘవలారెడ్డి,
అట్టి వేళలో బయలుదేరనే రాఘవలారెడ్డి ఇప్పుడు.
వాళ్ళ రాఘవలారెడ్డి పైన పోతాడు.
ఒలగొండ రాఘవలారెడ్డి పైన పోతాడే ఇప్పుడు.
పిల్ల
ఆ పిల్ల దగ్గర కాళ్ళకు తొడిగా పిలువైన రెడ్డి ఇప్పుడు.
రాఘవలారెడ్డి
పుల్లన కోట పిలుపుల వేస రాఘవలారెడ్డి ఇప్పుడు. తల్లిదండ్రులు నిలుపుతా రాఘవలారెడ్డి ఇప్పుడు.
ఎన్ని శ్రమలు చేతల బట్ట రాగవల రెడ్డి ఇప్పుడు. తల్లిదండ్రుల పైన పోయా రాగవల రెడ్డి ఇప్పుడు.
ఏం బా?
తల్లిదండ్రులు మొదలు.